గారి ఆదేశాలతోని ప్రతి గ్రామంలో ప్రభుత్వ సంక్షేమ పథకాలు, ముఖ్యంగా ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి 6 గ్యారంటీలు ప్రజలందరికీ వివరించాలన్న ఉద్దేశంతో జిల్లా కలెక్టర్ మరియు రంగారెడ్డి జిల్లా సమాచార పౌర సంబంధాల శాఖ, జిల్లా సాంస్కృతిక సారథి కళా బృందం సంయుక్తంగా గ్రామ గ్రామాన కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ప్రత్యేకంగా పెద్ద గోల్కొండ గ్రామవాసుల కోసం ఈ ప్రత్యేక కార్యక్రమంలో భాగంగా పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకుంటే మనం అందరం ఆరోగ్యంగా ఉంటాం.
పల్లె సల్లగుండాలి, ఊరు వాడ నవ్వాలి,
పల్లె చల్లగుండాలి,
ఆరోగ్యం మన ఇంటిలో ఓయన్న సంపదగా మారాలన్నా.
మాయన్న సంపదగా మారాలన్నా, మాయన్న సంపదగా మారాలన్నా.
నాలని ఇంకా మనము చెమ్మట్టుక బయటికి పోదాం,
ఎన్నాళ్ళని ఇంకా మనము చెంపట్టుగా బయటికి పోదాం,
ఎన్నాళ్ళని ఇంకా మనము చెమ్మట్టుక బయటికి పోదాం.
ఎన్నాళ్ళని ఇంకా మనము చెంపట్టుగా బయటికి పోదాం.
మరుగుదొడ్లను వాడరో ఓయన్న ఆరోగ్యంగా ఉండరో.
మాయన్న ఆరోగ్యంగా ఉండరు, మాయన్న ఆరోగ్యంగా ఉండరు.
ఊరు వాడ నవ్వాలి, పల్లె సల్లగుండాలి,
ఊరు వాడ నవ్వాలి, పల్లె చల్లగుండాలి,
ఆరోగ్యం మన ఇంటిలో ఓయన్న సంపదగా మారాలన్నా.
మాయన్న సంపదగా మారాలన్నా, మాయన్న సంపదగా మారాలన్నా.
మన ఇంట్లో ఊడ్చిన చెత్త పారేస్తే వీధులలోన,
మన ఇంట్లో ఊడ్చిన చెత్త పారేస్తే వీధులలోన,
మన ఇంట్లో ఊడ్చిన చెత్త పారేస్తే వీధులలోన,
మన ఇంట్లో ఊడ్చిన చెత్త పారేస్తే వీధులలోన.
వీధంతా పాడైతది ఓయన్న దోమలకు నెలవైతది.
మాయన్న దోమలకు నెలవైతది, మాయన్న దోమలకు నెలవైతది.